పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై 1వ తారీఖు యొక్క దేవుని యొక్క వాక్యం ఆలకిద్దాం. ఈనాడు ప్రత్యేక విధముగా మత్తయి శుభవార్త 8వ అధ్యాయము 19వ వచనంలో మనం చూసుకుంటే అక్కడ ధర్మశాస్త్ర బోధకుడు వచ్చి ప్రభుతో మాట్లాడుతున్న బోధకుడా, నీవు ఎక్కడకు వెళ్ళినా నీ వెంట వచ్చుటకు సంసిద్ధుడని. ప్రియమైన సహోదరులారా, ఈనాడు మనం గమనించుకుని ఈ జూలై నెలంతా కూడా ప్రభుతో ఎలా నడవాలనేది ఈనాడు మొదటి రోజున మనం తెలుసుకోవాలి. అనగా ముందుగా ప్రియుల సహోదరులారా, ప్రభుతో నడుస్తాను అనేటువంటి మాట చెప్పడం సులువు, ప్రభుతో ఉంటాను అనే మాట చెప్పడం కూడా సులువు, ప్రభు నాకు కావాలి అని చెప్పడం కూడా సులువు. కానీ ఇక్కడ ప్రభు స్పష్టంగా తన దివ్యమైన వాక్కుతో, తన చక్కనైన స్వరముతో, ఇదిగో తాను ఎవరు, ఎక్కడ, ఏ విధంగా, ఏ స్థితిలో ఉండబోతున్నారో కూడా చక్కగా తెలియజేస్తున్నారు. ప్రియుల సహోదరులారా, గమనించుకుందాం. ఈనాటి మొదటి పట్టణంలో ఆమోసు ప్రవక్త గమనించండి. ఆమోసు ప్రవక్త తన జీవితంలో దేవుని యొక్క కార్యాన్ని చేయడానికి పంపించే సమయాన్న ఇది కష్టము అయినప్పటికీ కూడా నీవు వెళ్ళి నా ప్రజలకు ఈ మాటలు చెప్పమని చెప్పగానే ఆమోసు వెళ్తూ ఉన్నాడు. అది శిక్ష కావచ్చు, బాధ కావచ్చు, కన్నీరు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ ఇక్కట్టు కలిగినప్పటికీ కూడా దేవుని కార్యం నెరవేర్చే ప్రవక్తగా ఆమోసు వెళ్తూ ఉన్నాడు. ఈనాడు యేసు ప్రభు కూడా చక్కగా తన ప్రజలతో మాట్లాడుతున్నటువంటి మాటలో కూడా గమనించిన విషయం ఏమిటంటే, ఇదిగో నన్ను వెంబడించాలనుకునేటప్పుడు ఆటుపోట్లు, కష్టాలు, నష్టాలు, ఇక్కట్లు, కన్నీరు, ఒంటరితనం, బాధ అనేక రకమైన ఎదురవుతూ ఉంటాయి. అయితే ఇవన్నిటిలో కూడా ఎలా నేను విడిచిపెట్టి ప్రభుతో ఉండాలి అనుకున్న సమయాన్ని గమనించండి. ఇదే సువిశేషపట్నంలో ఇదే వాక్యం తర్వాత మరలా చదువుకుంటే, నేను నా తండ్రిని సమాధి చేసి వస్తాను అని చెప్పేటప్పుడు యేసు ప్రభు ఏం చెప్తున్నా చివరిలో 22వ వచనంలో, నీవు నన్ను వెంబడింపుము, మృతులను సమాధి చేయు విషయము మృతులనే చూచుకుని. అంటే ఏంటంటే ఇక్కడ మొట్టమొదటగా మన జీవిత ప్రయాణంలో నేను ప్రభువును వెంబడించే బిడ్డగా ఉండాలి. ప్రభువును వెంబడించే బిడ్డగా ఉండాలి. చాలామంది చాలాసార్లు ఏమనుకుంటారంటే, ప్రభువును వెంబడించడంలో ఆనందం ఉంటుందని, ప్రభువును వెంబడిస్తే దీవెనలు వస్తాయని, ప్రభువును వెంబడించడంలో ఆశీర్వాదంతో సిరి సంపదలతో ఆనందంగా బతుకుతాం అనుకుంటారు. కానీ ఇక్కడ వాస్తవం ఏంటంటే, దేవుని యొక్క చిత్త ప్రకారంగా జీవించే సమయమే ప్రభువుని వెంబడించడంలో ఉన్నటువంటి ఇక్కట్లు కానీ కష్టాలు కానీ ఎన్ని ఎదురైనప్పటికీ కూడా నేను నా ప్రభుతో ఉంటానని చెప్పడమే, సాక్షిగా ఉండడమే గొప్ప జీవితం. చాలాసార్లు మనం మర్చిపోతున్నది ఇదే. ప్రభువును వెంబడిస్తాం, కానీ ఏంటది, ఏదో ఫీలింగ్స్, ఏదో పైపైన మాటలు చెప్తూ ఉంటాం, ఏదో ఎమోషన్స్, ఏదో అందరి ముందు నేను చూపించుకోవాలనుకుంటాం. కానీ ఇది కాదు ప్రభువును వెంబడించడం అంటే. ప్రభువును వెంబడించే సమయాన ఇక్కడ నీకు ఒక వెలకట్టలేనటువంటి కష్టాలు ఎదురవుతాయి. ఆ కష్ట సమయంలో కూడా నేను ప్రభుతో ఉండగలగాలని గుర్తుంచుకోండి. వెలకట్టలేని కష్టాలు అంటే ఏంటంటే, ఎవరు తెస్తారు కష్టాలు, ఎవరి మీదకి వస్తాయి కష్టాలు? నువ్వు సాక్షిగా ఉండే సమయంలో, అది నిజాయితీగా నిలబడే సమయంలో నీవు నిజముగా ప్రభుతో వెంబడిస్తున్నావు లేదా అనుకో గమనించుకోవాలి. చూడండి, యేసు ప్రభు చెప్తూ ఉన్నారు పేతురు, ప్రభువా నీవు మరణించిన, నీవు చివరి కాలం వచ్చినప్పుడు కూడా, నీవు మరణించవలసి వచ్చినప్పుడు కూడా నేను నిన్ను విడిచిపెట్టను అన్నాడు. కానీ ఏమవుతుంది, వాస్తవంగా తన జీవితంలో ఒక్కసారి ప్రభుకి ఈ విధంగా ఆటంకపరమైన అనుకోని రీతిలో స్థితి కలిగే సమయాన పేతురు కూడా ముమ్మారు బొంకుతూ ఉన్నాడు. మనము కూడా ఈ విధంగా ఉన్నాం. ప్రభువుని విడిచిపెట్టి దూరం అయిపోతూ మనకు ఇష్టమైన జీవితంలో ఆనందంగా గడిపేని కోరుకుంటున్నాం. అదే జీవితంలో మరలా నాకు ప్రభు కావాలనుకుంటున్నాం. రెండు పడవల్లో ఒకేసారి ప్రయాణం చేయలేము. నాకు ప్రభువు కావాలా, ప్రపంచం కావాలా? నా ప్రభువు కావాలంటే నేను ప్రభువుని వెంబడించాలి. అది ఏ స్థితిలో నన్ను తీసుకుని వెళ్ళిపోయినప్పటికి కూడా, నేను ఏ హీనమైన స్థితిలో వెళ్ళిపోయినప్పుడు కూడా నేను ప్రభువుని విడిచిపెట్టకుండా సాక్షిగా ఉండడమే గొప్ప జీవితం. అన్ని పనుల్లో కూడా నేను ప్రభువుని వెంబడించే బిడ్డగా ఉండాలని ఈరోజు నీవు నేను తెలుసుకుంటూ, కష్టమైన ఏ విధంగా ఆమోస్ ప్రవక్త వెళ్తూ దేవుని కార్యం చేశాడో, ఈనాడు నీవు నేను కూడా అది కష్టమైనా సరే నేను దేవుని కార్యం చేస్తాను, దేవుని కొరకు నిలబడతాను అని సాక్షి నిలబడాలి. ఆమేన్. God bless you.